megastar Chiranjeevi చిత్రం వస్తుందంటే చాలు సుస్మిత తన కాస్ట్యూమ్స్తో అందరినీ నిరాశపరుచుతూనే వస్తోంది. ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ సొంత ప్రొడక్షన్ కావడం, సుస్మిత కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం, ఆ సినిమాకు ఆ కాస్ట్యూమ్స్ బాగానే సెట్ అవ్వడం, ఫ్యాన్స్కి నచ్చడంతో ఎక్కడా విమర్శలు రాలేదు. కానీ ఆ తరువాత సైరా, గాడ్ ఫాదర్, భోళాశంకర్, ఆచార్య ఇలా ఏ ఒక్క చిత్రంలోనూ చిరంజీవి కాస్ట్యూమ్స్ను చూసి అభిమానులు సంబరపడలేదు. దీంతో సుస్మిత కాస్ట్యూమ్స్ డిజైన్ పట్ల అందరికీ వ్యతిరేకత వచ్చేసింది. ఇక ఇప్పుడు చిరంజీవి కొత్త చిత్రాన్ని ప్రకటించారు. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వం, నాని సమర్పణలో ఈ చిత్రం రాబోతుంది. ఈ క్రమంలో ఫ్యాన్స్ అంతా కూడా అనిరుద్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది మాత్రం అనిరుద్ కావాలని కాదు, ముందు సుస్మిత అక్క వద్దని డిమాండ్ చేయండని ట్రోలింగ్ చేస్తున్నారు. మెగా ఫ్యాన్స్ సైతం నాని, శ్రీకాంత్ ఓదెలకు ఇదే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ మూవీ వింటేజ్ విలేజ్ డ్రామా అంటున్నారు కదా, ఈ మూవీకి అయినా సుస్మితను పక్కన పెట్టేయాలని కోరుతున్నారు. మరి ఈ రిక్వెస్ట్లు నాని, శ్రీకాంత్ ఓదెల చిరంజీవి వద్దకు వెళ్తుందా? అసలు ఈ మాటల్ని చిరంజీవి పట్టించుకుంటాడా? డైరెక్టర్ నాని చెప్పిన మాటల్ని వింటారా అన్నది చూడాలి. ఫ్యాన్స్, సగటు సినీ లవర్స్ మాత్రం చిరంజీవిని చాలా కొత్తగా నెవర్ బిఫోర్ అనేలా చూడాలని కోరుకుంటున్నారు. అదే మూసధోరణి చిత్రాలు, అదే పాత లుక్, పాత కాస్ట్యూమ్స్లో చూడాలని మాత్రం కోరుకోవడం లేదు. చిరంజీవి ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెలకు ఓకే చెప్పాడు. అనిల్ రావిపూడికి చిరు ఛాన్స్ ఇస్తున్నాడని తెలుస్తోంది. కానీ అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ అంటే ఫ్యాన్స్, ఆడియన్స్లోనూ ఎవ్వరికీ అంత పెద్దగా అంచనాలు ఏర్పడలేదు. అనిల్ రావిపూడి కొత్తగా చేయలేడు, తీయలేడు, అదే కామెడీ, అదే మాస్ అంటూ అక్కడక్కడే తిరుగుతుంటాడని, అలాంటి దర్శకుడి నుంచి కొత్తగా ఏం ఆశించలేమని అంతా అనుకుంటున్నారు. కానీ శ్రీకాంత్ ఓదెల ప్రాజెక్టు మీద అందరికీ మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ప్రీలుక్ పోస్టర్, ఆ రక్తపాతం చూస్తుంటే ఏదో కొత్తగానే ఉండేటట్టు కనిపిస్తుంది అని అంతా అనుకుంటున్నారు.